ప్రచారంలో నేను పోతా ఉంటా అన్నా నువ్వు నాకు తెలుసు అప్పుడు తీసిన సాంగ్లంతా మాకు తెలుసు నువ్వో రాయి నేనో శిల్పి చెక్కుతున్నంత సేపు నిన్ను నేను చెక్కుతున్నంత సేపు ఆ తరువాత అంటారంతా నిన్ను దేవుడని నేను అంటరాడి వాడిని అద్భుతమైన ఈ సాంగ్ నువ్వు యాక్ట్ చేసినావా దాంట్లో నువ్వు జీవించినావా ఈ బివిఎం అనేది మీ సంస్థ అని చెప్పి ఈరోజు మా అందరి పాటలు నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వు ఉన్నావు తమ్ముడా ఇప్పుడు నువ్వాడా నేను ఈడా మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని అన్నదమ్ములందరూ ఏడ్చినారు నాన్న సాంగు ఏమిచ్చావని ఏమిచ్చావని నిందించకురా అద్భుతమైన సాంగు ఏడా పోయినా ఓ మనిషి సాంగ్ అదేవిధంగా మాయేరా అంత మాయేరా తప్పకుండా ఈ అన్ని సాంగులు మీరు చేసినారని మాకు తెలీదు నువ్వు క్యాండిడేటా అని చెప్పి ఈరోజు అందరూ అడిగి అన్ని ఊర్లలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ పీపుల్ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఆ రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థానంలో పలమునేరు ఉంటుందని మాకు తెలియదు ఇప్పుడు కొత్తూరు ఎమ్మెల్యే మంజునాథ్ గారు మా మామే చెప్పుకునేదానికంటే ఇక్కడ ఆయన్ని ఒక గురువు అని చెప్పుకోవచ్చు ఆ మహానుభావుడు ఆశీర్వాదంతో ఈరోజు నాకు ఎమ్మెల్యే టికెట్ చిక్కింది కొత్తూరు మంజన్న ఆశీర్వాదం ఇస్తే ఫస్ట్ నా జీవితంలో అన్న ఇట్లా ఎమ్మెల్యేగా నిలబడాలనుకుంటా ఉన్నానంటే ఫస్ట్ చెప్పింది మన కొత్తూరు డాక్టర్ జీ మంజునాథ్ అన్నగారికి ఆ తర్వాత పలవనేరులో ఎంతో గొప్ప ఆ లీడర్షిప్ అది అనేది నాకు మన్న తెలిసి వచ్చింది కాబట్టి పలమునేరు ప్రజలందరికీ నా పాదాభివందనాలు ఈరోజు ప్రశ్నగా ఇరవై నాలుగో తారీఖు బుధవారం ఎనిమిదిన్నరకి గుండుబాయి దగ్గర నుండి రంగమహల్ వీధిలో జిలాని సర్కిల్ దగ్గర అక్కడ నుండి పెట్రోల్ బంకు టమాటా మార్కెట్ నుండి మన సరస్వతి కేఫ్ అట్లే పద్మశ్రీ దగ్గర వరకు వచ్చి అట్లే ఆర్డీఓ ఆఫీస్కి నామినేషన్ కార్యక్రమం ముగించాలని చెప్పని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి తెలిసినాం భగవంతుడి దయో మీ అందరిలో కాంగ్రెస్ అనే ఒక ప్రాణంతో బతుకునింది భగవంతుడి దయ లక్షలాది మంది కాంగ్రెస్ అంతే పడిచెచ్చే వాళ్ళందరూ కూడా ఈరోజు శరిమిలమ్మ సభని ఏ విధంగా అయితే గత ఇరవై సంవత్సరాల్లో ఏ టీడీపీ కానీ ఏ వైఎస్ఆర్సీపీ కానీ ఎవరు పెట్టలేనటువంటి గొప్ప సభని ఇరవై సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పెట్టడం జరిగింది ఇది మా జీవితంలో మర్చిపోలేము పదమనేరు నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి మళ్ళీ ఇంకొకసారి ప్రెస్ ముంద్ర పాదాభివందనం తెలుపుకుంటూ ఉన్నాం ఈసారి నామినేషన్ కార్యక్రమాన్ని ఆ భగవంతుడు దయ వల్ల చాలా గొప్పగా బలంగా చేయాలనుకున్నాం అందరికీ ఊరూరా ఇంటిమేషన్ ఇస్తూ ఉన్నాం స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ పలమనేరు ప్రజలందరూ ఒకసారి ఈ కాంగ్రెస్ పార్టీ ఇది నామినేషన్ కాదు రెండు లక్షల యాభై ఐదు వేల మంది ఇన్ని ఏండ్లుగా కాంగ్రెస్ పార్టీలో ఎవరు ఉంటారో మీ అందరి నామినేషన్ ఇది మీ అందరి కార్యక్రమం ఇది మనందరి కార్యక్రమం ఇది ఈ కార్యక్రమానికి తప్పకుండా అందరూ విచ్చేసి గుండుబాబు దగ్గరికి ఎనిమిది ఇరవై నాలుగో తారీఖు బుధవారం రోజు ఎనిమిదన్నరకి మన పలవనేరు నియోజకవర్గ ప్రజలందరూ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను ఈరోజు చాలా చాలా సంతోషం వేస్తూ ఉంది ప్రతి గ్రామంలో ప్రతి పట్టణంలో చాలా దగ్గర తిరుగుతూ ఉన్నాను ఒక్క ఊరు వదలట్లేదు ప్రతి ఊరు తిరుగుతూ ఉన్నాను ఈరోజు ఐదు సంవత్సరాల నుండి ఒక ఎమ్మెల్యే ఇంకొక ఐదు సంవత్సరాలు ఒక ఎమ్మెల్యే వీళ్ళు ఏ గ్రామం తిరిగినారో లేదో తెలియదు కానీ ప్రతి గ్రామాన్ని ప్రతి మనిషితోన ఈరోజు వచ్చేసి నేను తిరుగుతూ ఉన్నాను వాళ్ళందరి కష్టాలని అడిగి తెలుసుకుంటా ఉన్నాను ఆ కష్టాలన్నీ ఏమంటే ఓన్లీ నీళ్ళు లేవు డ్రైనేజీ లేదు నాకు రోడ్లు లేవు మాకు మరుగుదొడ్లు లేవు మాకు కనీస సౌకర్యాలు లేవు బాబు అని చెప్పని అందరూ కొట్టుకునే వైనం జరుగుతూ ఉంది ఏడుస్తూ ఉన్నారు ఆడబిడ్డలంతా అక్కడ ఇంకొక సంతోషమైన విషయం ఏమంటే ఈరోజు అందరికీ పలమనేరు పట్టణంలో పలమనేరు నియోజకవర్గంలో అందరికీ తెలిసిపోయిన విషయం ఏమంటే ఎప్పుడో ఏడేళ్ళ ముందుర సామాజికంగా చేసిన సాంగ్స్ అన్నీ కూడా ఈరోజు ప్రచారంలో నేను పోతా ఉంటా అన్నా నువ్వు నాకు తెలుసు అప్పుడు తీసిన సాంగ్లంతా అంతా మాకు తెలుసు నువ్వో రాయి నేనో శిల్పి చెక్కుతున్నంతసేపు నిన్ను నేను చెక్కుతున్నంతసేపు ఆ తరువాత అంటారంతా నిన్ను దేవుడని నేను అంటరాడి వాడిని అద్భుతమైన ఈ సాంగ్ నువ్వు యాక్ట్ చేసినావా దాంట్లో నువ్వు జీవించినావా ఈ బీవీఎం అనేది మీ సంస్థ అని చెప్పి ఈరోజు మా అందరి ముందర పలం కానీ పంజానీలో కానీ బైరుడ్లపల్లిలో కానీ వీకోటలో కానీ యావత్ ప్రపంచానికి ఈ సాంగ్లన్నీ తెలుసు సామాజికంగా ఈ సాంగ్లన్నీ నువ్వు చేసినావా అని అందరూ అడుగుతూ ఉంటే నాకు చాలా సంతోషం వేస్తూ ఉంది పిలిచి మరి నన్ను చూసి ఫోటోలు సెల్ఫీలు దిగుతూ ఉంటే ఒక హీరో కంటే గొప్పగా అది ఎవరు మాజీ రిటైర్డ్ ఆఫీసర్లు టీచర్లు పెద్ద పెద్ద మహానుభావులు మేధావులు అందరూ కూడా ఈ సాంగ్స్ అన్ని చూసి రిసీవ్ చేసుకుంటా ఉంటే చాలా సంతోషం వేస్తూ ఉంది అనా ఈ సాంగ్లన్నీ నువ్వు చేసినావని తెలిస్తే నేను ఫలానా పార్టీ తప్పకుండా నా గుండి మాత్రం ఒప్పుకోదు నీకే ఓటేస్తాను అని చెప్పి ప్రతి ఒక్కరూ అంటూ ఉన్నారు అన్నా అందరూ సలహాలు ఇస్తూ ఉన్నారు నిజంగానే ఈ అన్ని పాటలు నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వు ఉన్నావు తమ్ముడా ఇప్పుడు నువ్వాడా నేను ఈడా మనకెందుకు గోడ తమ్ముడా కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని అన్నదమ్ములందరూ ఏడ్చినారు నాన్న సాంగ్ ఏమిచ్చావని ఏమిచ్చావని నిందించకురా నాన్నను అద్భుతమైన సాంగు ఏడా పోయినావు మనిషి సాంగు అదేవిధంగా మాయేరా మాయేరా తప్పకుండా ఈ అన్ని సాంగ్లు మీరు చేసినారని మాకు తెలీదు నువ్వు క్యాండిడేటా అని చెప్పి ఈరోజు అందరూ అడిగి అన్ని ఊర్లలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ పీపుల్ ఈరోజు షాక్ గురవుతూ ఉన్నారు తప్పకుండా ఇది ఏదో రుణము ఉండది పదమనేరు ఉండే కాన్స్టిట్యూన్సీలో ఉండే ప్రజలందరికీ నాకు మనందరికీ ఏదో రుణానుబంధం ఉంది రుణం ఉండాలి ఆ రుణం తీసుకునే రోజులు ఆరంభమైనాయి తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో రాజకీయం అనే చెట్టుకి పుండాకులు వచ్చినాయి ఆ పుండాకులన్నీ రాలిపోయి వైఎస్ఆర్సిపి పుండాకులు మన టీడీపీ పుండాకులన్నీ రాలిపోయి తప్పకుండా కాంగ్రెస్ అనే చిగురు చిగురిస్తుందని చెప్పి ఈ కొత్త సంవత్సరంలో మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను తప్పకుండా ఒక వృక్షమన్నంకా ఎంత ఘటాన ఘటమైన ఆకులున్నా ఆకులు రాలల్లా కొత్త చిగురు చికిరించా ఈరోజు అందరిలో స్పందన మొదలైపోయింది పలము నేరు పట్టణ ప్రజలందరికీ ఈ ఆజన్మాంతం నేను రుణం తీర్చుకున్నా తక్కువే ఒక రూపాయలు అంచం ముట్టకుండా పనిచేసుకుంటాను తప్పకుండా నీతి నిజాయితీతో పనిచేసుకుంటాను ఏదైతే పలమనేరు పెద్ద చెరువు అభివృద్ధి అని చెప్పినానో పన్నెండు ఏదైతే నేను వచ్చేసిందన పలమనేరు డెవలప్మెంట్ గురించి నేను ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేసినాను ఆ మేనిఫెస్టోని నేను తప్పకుండా నిర్వర్తించుకుంటానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ ఉంటాను రెండు వేల ఐదు వందల కోట్లు అభివృద్ధి జరగల్లా ఈ రెండు వేల ఐదు వందల కోట్ల అభివృద్ధి జరగలంటే మీరందరూ నామినేషన్కి రావాల ఈ రెండు వేల ఐదు వందల కోట్లు మళ్ళీ ప్రతి మనిషి గుమ్మానికి అభివృద్ధి రూపంలో పోవాల ప్రతి గ్రామానికి అభివృద్ధి రూపంలో పోవాలా ప్రతి అవ్వకి తాతకి అందరికీ అభివృద్ధి రూపంలో పోవాలా ప్రతి ఉండే ప్రెస్ మహానుభావులందరికీ కనీస వేతనం అనేది లేదు గౌరవ వేతనం అనేది లేదు తప్పకుండా దీన్ని నెక్స్ట్ మేనిఫెస్టోలో ఇస్తానని చెప్పినాను ప్రతి ఒక్కరికి సగౌరవమైన వేతనతో పాటు ప్రశ్నమిత్రు సహోదరులతో పాటు ఇక్కడుండే బడుగు బలహీన వర్గాలతో పాటు ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని ఈ రెండు వేల నాలుగు వందల కోట్ల పలననేరుకి ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో వచ్చిందో ఆ రెండు వేల ఐదు వందల కోట్లలో ఒక్క రూపాయి తాకుండా అందరి అభివృద్ధికి ఈ రోజు ఇక్కడ నేను అంటే ఈ రెండు లక్షల యాభై ఐదు వేల మంది కలిపితే ఈ నల్లగుట్లపల్లి శివశంకర్ ఈ రెండు లక్షల యాభై ఐదు వేల మందికి ప్రతీక ఈ బిడ్డ ఈ రైతు బిడ్డ మీ అందరూ బిడ్డ ఈరోజు అందరూ నా మాటలను చూసి ఇన్స్పైర్ అవుతూ ఉన్నారంట ఇది నిజాయితీతో కూడుకున్న మాటలు ఇవి మాటలు కాదు శిలా శాసనాలు ఎవరన్ను చెప్పినా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇంత వస్తుందా ఇంత ఉందా అంటే ఈరోజు ఉంది అనేసి ప్రూవ్ చేసినాం మాకందరికి తెలియదు ఇంత గొప్పగా కాంగ్రెస్ పార్టీ ఆ రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థానంలో పలము నేరు ఉంటుందని మాకు తెలియదు ఈరోజు కోలార్లో ఏ విధంగా డాక్టర్ కొత్తూరు ఎమ్మెల్యే మంజునాథ్ గారు మా చెప్పుకునే దానికంటే కూడా ఆయన్ని ఒక గురువు అని చెప్పుకోవచ్చు అందరిని అభిమానించినట్లుగా ఒక అభిమాని నేను చెప్పుకోవచ్చు ఆయన ఆయన ఇల్లు మా ఇల్లు ఎదురు బదురు ఉన్నప్పటికీ ఆయన నార్త్ ఈస్ట్ కార్నరు మాది సౌత్ వెస్ట్ కార్నరు ఎదురు బదురు ఉన్నప్పటికీ ఆయన ఎప్పుడు గురువులాగానే చూసినాం ఆ మహానుభావుడు ఆశీర్వాదంతో ఈరోజు నాకు ఎమ్మెల్యే టికెట్ చిక్కింది కొత్తూరు మంజన్న ఆశీర్వాదం ఇస్తే ఫస్ట్ నా జీవితంలో అన్న ఇట్లా ఎమ్మెల్యేగా నిలబడాలనుకుంటా ఉన్నానంటే ఫస్ట్ చెప్పింది మన కొత్తూరు డాక్టర్ జీ మంజునాథ్ అన్నగారికి ఆ అన్నగారి ఆశీర్వాదంతో ఈరోజు ఇంత దూరం వరకు వచ్చిన మా షర్మిలక్క ఆ తల్లి ఆశీర్వాదం ఇచ్చిన దానికి ఈ రోజు వీళ్ళిద్దరినీ ఎమ్మెల్యే టికెట్ వచ్చింది ఇదే పొలంలో ఐదు గంటల సేపు ఆ తల్లి షరిమిలమ్మ నిద్రపోయి సభని సక్సెస్ చేసి మళ్ళీ ఇక్కడికి వస్తానని చెప్పింది కాబట్టి తప్పకుండా ఈరోజు నామినేషన్ కార్యక్రమం అనేది చాలా ముఖ్యమైంది ఇప్పటికే నామినేషన్ వేస్తూ ఉన్నామని అన్ని గ్రామాలకి తెలిపిచ్చేసినాం అందరూ మండల అధ్యక్షులంతా చేసుకుంటూ ఉన్నాము కష్టపడుతూ ఉన్నాము నేను మొన్న కడపరకు పోయించిన తర్వాత పలవనేరులో ఎంత గొప్ప లీడర్షిప్ ఉన్నది అనేది నాకు మన్న తెలిసి వచ్చింది కాబట్టి ఇక్కడున్న ప్రతి నాయకులు తెల్లవారు నుండి సాయంకాలం వరకు కష్టపడి వచ్చిన వాళ్ళు ఇక్కడంతా తప్పకుండా ప్రజలందరూ దయచేసి నాయకులందరూ అందరిలోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంత బలం బలమైన కేడరు ఎక్కడా లేదు ఏదో ఆ నాయకుడు వచ్చి ఈ పార్టీలో చేరినారు ఈ నాయకుడు వచ్చి ఆ పార్టీలో చేరినాడు ఉంటే అయ్యో ఒక నలభై లక్షల యాభై లక్షల కోటి రూపాయలు ఆపరిస్తే నూరు నాయకులు కావాలన్నా కానీ ఇప్పుడు ఈ పార్టీలో చేరుతారు ఈ కాంగ్రెస్ పార్టీ అనేది డబ్బులు ఇచ్చి ఏ ఏ మనిషిని కొనుక్కోవాల్సిన అవసరం లేదు అగత్యం లేదు తప్పకుండా ప్రజలందరిలో చైతన్యం వస్తే నాయకులందరూ ఉరకతా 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 కాంగ్రెస్ పార్టీకి వస్తారని నాకు తెలుసు నాయకులనే వాళ్ళు ఎవరు కొన్ని లక్షల మందిని కాపాడుకునేవాడు నాయకుడు ఏదో ఇంకో పార్టీని ఇంకా ఇంకో పార్టీకి మారితే గౌరవం పెరుగుతుంది ఆడా ఒక నలభై లక్షల యాభై లక్షల కోటి రూపాయలు డిమాండ్ చేసుకోవచ్చు లేకపోతే గెలిచిన తర్వాత పదవిన్నా వస్తుంది ఆ పార్టీలోనే ఏముంటుంది ఏ ఏమీ ఉండదు మళ్ళీ ఈ పార్టీకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా మెల్లగా ఇంకో పార్టీకి ఇదైపోయేది ఇట్లా ఈ బడా నాయకులు అందరూ ఈరోజు ప్రజలందరూ ఒకటైపోయినారు ఎవరిని చెప్పినా గెలిచేది కాంగ్రెసే కదా ఈ కాంగ్రెస్ అంతా గెలిచిన తర్వాత అందరూ బడా నాయకులు మళ్ళీ కాంగ్రెస్కి వస్తారు తప్పకుండా వాళ్ళకి మళ్ళీ రెడ్ కార్డ్ పడేట్టు ఉండదు ఇదే అందరు బడా నాయకులు ఎవరు ఎవరైతే ఈ పార్టీ ఆ పార్టీ నన్ను పిలిచారు కొంతమంది నాయకులు అయ్యో నువ్వు ఈ రోజు వస్తే ఓకే లేకపోతే రేపు వైఎస్ఆర్ సిపి చే జాయిన్ అయిపోతాడు నేను పోలా ఈ రోజు నువ్వు వస్తే నీ దగ్గర అన్న మాట్లాడతాడు నువ్వు రాకపోతే మన వైఎస్ఆర్ సిపి అర ఒక రెండు నిమిషాలు లేట్ అయిపోతే అలాంటి నాయకులు నాలుగు గంటలు కాంగ్రెస్ అని చెప్పుకుంటే జీవితాంతకాలం కాంగ్రెస్ కండువాళ్ళని నమ్ముకొని ఉండే వ్యక్తి చాలు కాబట్టి తప్పకుండా ఏ నాయకులు ఆ నాయకులు ఇక్కడికి ఈ నాయకులు ఇక్కడికి ఎంతమంది అన్నా జంపింగ్లు చేయని కాళ్ళు ఇరగ్గొట్టుకొని దూకులన్నీ ఏమి చేసినా ఈ రెండు వేల నాలుగు వందల కోట్లు మన ప్రజలకి ఈడుండే మనిషి నేను ఒక వాచ్మ్యాన్ లాగా ఉన్నాను తప్పకుండా లాఠీ బిజిల్ ఎత్తుకొని ఉంటాను ఈ లీడర్లు ఆ లీడర్లు అని చెప్పి మీరు ఎవరు అనుకోవాల్సిన అవసరం అయ్యో ఈయన లీడర్ ఆయన లీడరా ఆయన లీడర్ ఈయన లీడర్ ఎవరు లీడర్ లేరు మేమంతా సేవకులు డైరెక్ట్ షరిమిలమ్మే మన పలమనేరికి ఎమ్మెల్యే అని చెప్పి మీరు అనుకోండి ఒక రాష్ట్ర సీఎం ఆ ఎమ్మె ఈ పలమనేరికి ఎమ్మెల్యే అని చెప్పి మీరు అందరూ అనుకోండి మేము ఒక వాచ్మ్యాన్ లాగా పనిచేస్తా ఉన్నాము ఏ పార్టీ ఫండ్ రావాలన్నా ఏది మన పలమనేరు అభివృద్ధి జరగాలన్నా డైరెక్ట్గా రాహుల్ గాంధీ గారు షిర్మిలమ్మ గారు పలమనేరు ఢిల్లీని మన విజయవాడని మన పలమనేరుకి ముడి పెడతాను అదేవిధంగా డీకే శివకుమార్ గారు కూడా మన పలమనేరు నియోజకవర్గానికి వస్తూ ఉన్నారు డీకే శివకుమార్ గారితో మళ్ళీ మన షర్మిలమ్మ గారితో ఇద్దరితో అద్భుతమైన ఒక సభ మన పలమనేరులో జరగబోతా ఉండాలి తప్పకుండా ఇలాంటి గొప్ప గొప్ప ఎందుకు జరుగుతూ ఉన్నాయంటే పెద్దోళ్ళందరూ మా పలమనేరుకు రావల్ల తప్పకుండా మా పలమనేరు అభివృద్ధి జరగల్లా జరగలేనటువంటి అభివృద్ధి బెంగుళూరు ఎంత గొప్పగా ఒక మహానగరం అయిందో అంతకంటే మించి జరగల్లా ఇవన్నీ జరగాలంటే మీరందరూ నామినేషన్కి రావల్లా ఈ ఇరవై రోజులు ఊర్లో అందరూ ఒకరికొకరు చెప్పుకోండా ఈసారి కాంగ్రెస్ పార్టీనే చాలా బలంగా ఉండేది కాంగ్రెస్ పార్టీనే ఈసారి వచ్చేది ఆల్రెడీ వ్యతిరేకత అయిపోయి అందరూ ఊరు వాడ కడుపు కాలపి అయ్యో ఈ పది సంవత్సరాలు తప్పు చేస్తూ దేవుడా విధి లేక మేము ఈ పార్టీలో ఉన్నాము కాంగ్రెస్ పార్టీకి ఒక నాయకుడు కరెక్ట్ అయినాడు నింటే మేము ఎందుకబ్బా ఓట్లేస్తామని చెప్పి ఏడుచుకొని పట్టుకొని వాళ్ళందరూ వచ్చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఉన్నారు ఇది భగవంతుడు సాక్షిగా దైవ సాక్షిగా నేను డైరెక్ట్గా ఊరులోకి పోతామంటే తెలుస్తా ఉండే విషయం అన్నా ఒక ఊరులో నూరిండ్లుంటే తొంభై ఇండ్లు కాంగ్రెస్ అన్నా తొంభై ఐదు ఇండ్లు కాంగ్రెస్ అన్నా ఇంకా బడా నాయకులు ఇక్కడ అక్కడ జంపులు చేసి ఏం జంపులు చేసి ప్రయోజనం ఏమన్నా భగవంతుడు సాక్షిగా నాకు పది కాల్స్ వచ్చినాయి అయ్యో మా నాయకుడు రేపు రాకపోతే వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోతానబ్బా వస్తావా లేదా అవునా మీ నాయకుడు నేను రా రాకపోతే వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోతానా ఇట్లా నాయకుడు ఐడియాలజీ లేని నాయకుడు మాకు అవసరం లేదబ్బా ఇది కాంగ్రెస్ పార్టీ అంటే వాళ్ళ పార్టీ నేను ఎవడో వచ్చి కండువాలు వేస్తూ వచ్చే నాయకుడు ఎవడికి కావాలబ్బా ఈ పార్టీ నాదబ్బా కాంగ్రెస్ పార్టీని వచ్చే నాయకుడికి నాకు కావాల్సింది ఫైరోజన్న మన ఒక మాటనా ఈ పార్టీ ఎవరిది యా ఈ పార్టీ వచ్చేసి అందరిది అవునన్నా ఈ పార్టీ మన అందరిది తప్పకుండా నేను కండువాలు వేస్తే వచ్చే నాయకులు ఎవరికి కావాలన్నా ఈ పార్టీ నాదని చెప్పి వచ్చి కూర్చున్న నాయకులు రావాల ఈ పార్టీ మీ అందరిది తప్పకుండా మీరందరూ ఈ పార్టీలో రెండు లక్షల యాభై ఐదు వేల మంది ప్రజలందరూ ఒకటై మీ అందరికీ ఒక వాచ్మ్యాన్ లాగా ఒక బిడ్డలాగా అమ్మా మీ అందరి కడుపులో పుట్టిండకపోయి ఉండొచ్చు అన్నా మీ అందరికీ నేను బిడ్డ అయ్యో నాకు సొంత కొడుకుని మీరు అనుకోకపోయినొచ్చు తల్లి మీ అందరి కడుపులో పుట్టకపోయినా నేను మీ బిడ్డనే మీ కడుపులో పుడితేనే నేను బిడ్డ అనేది ఏం లేదు అందరు మహిళలు ఆలోచన చేయండి నేను బిడ్డలాగా నేను పనిచేసుకుంటాను ఒక తమ్ముడు లాగా పనిచేసుకుంటాను ఒక అన్న చెల్లెలకి ఒక అన్నదమ్ములైతాను అవుతాను తప్పకుండా ప్రతి ఒక్కరికి సేవ చేసుకొని చూపిస్తాను రెండు వేల ఐదు వందల కోట్లు వీళ్ళు ఏం చేసినారో తెలియదు ఈ రెండు వేల ఐదు వందల కోట్లు తప్పకుండా పలమనేర ప్రతి ఇంటి అభివృద్ధికి నేను పాటు పడతానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నల్లగొట్టలపల్లి శివశంకర్ మరొకసారి మీ అందరికి పాలాభివందనం ప్రజలందరిలో వచ్చి అత్యధిక మెజార్టీ గెలుస్తా ఉన్నాం కానీ మినిమం ఒక యాభై వేలు మెజార్టీ లేకపోతే వీళ్ళకి ఒక పాఠం చెప్పాలి ఒక గుణపాఠం చెప్పాలి వీళ్ళందరికీ అందరూ కాసుకొని ఉండండి రెడీగా నాయకులు ఇక్కడ ఎవరో నాయకులు రాలేదే అట్లా అనుకోవద్దండి సమయం వస్తా అట్లా కాంగ్రెస్ పార్టీ మొత్తం బ్యాలెన్స్ బాక్స్ గుద్దే మనం అందరూ తప్పకుండా ఈసారి ఈ ప్రపంచానికి కాంగ్రెస్ పార్టీ ఒక దమ్మేమి అనేది అందరికీ చూపిస్తానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ Thank you. Thank you very much.